Hello friends, welcome to Crime Watch with Harshavardhan. రెండు ఊర్ల మధ్య పగ ప్రతీకారాల నేపథ్యంలో కథతో ఎన్నో సినిమాలు వచ్చాయి. ఆ ఊళ్ళోని మనుషులు ఒకరినొకరు నరుక్కోవడం, చంపుకోవడం ఇవన్నీ మనం చాలా సినిమాలు చూసాం. తరతరాలుగా అటువంటి సినిమాలు ఎన్నో వచ్చాయి. ముఖ్యంగా ఫ్యాక్షన్ సినిమాలో అటువంటి సంఘటనలు మనం ఎన్నో చూసాం. అవన్నీ సినిమాల్లో ఉంటాయి. నిజంగా అటువంటి ఊళ్ళు ఉంటాయా, అలాంటి మనుషులు ఉంటారా అని మనం అందరం అనుకుంటాం. కానీ నిజంగా ఇప్పటికీ మన దేశంలో అటువంటి ఊళ్ళున్నాయి, అటువంటి మనుషులు కూడా ఉన్నారంటే మీరు నమ్ముతారా? గత వారం అహ్మదాబాద్లో జరిగిన ఒక నిజమైన సంఘటన గురించి మీరు తెలుసుకున్న తర్వాత, విన్న తర్వాత నేను చెప్పింది నిజమని మీరు కూడా నమ్ముతారు. గత మంగళవారం అంటే అక్టోబర్ 1వ తారీఖు అహ్మదాబాద్లోని బోడక్దేవ్ అన్న ప్రాంతంలో ఒక రోడ్డు మీద ఒక వ్యక్తి సైకిల్ నడిపించుకుంటూ వెళ్తున్నాడు. అప్పుడే వెనక నుంచి వచ్చిన ఒక పికప్ ట్రక్ వెహికల్ వేగంగా ఆ సైకిల్ని ఢీకొట్టింది, ముందుకు వెళ్ళిపోయింది. ఆ యాక్సిడెంట్లో సైకిల్ నడిపిస్తున్న వ్యక్తి చనిపోయాడు. అక్కడ కొద్ది దూరంలోనే పోలీసులు ఉన్నారు. దాంతో ఆ వెహికల్ని అదుపులోకి తీసుకున్నారు, డ్రైవర్ని కూడా అదుపులోకి తీసుకున్నారు. వెహికల్ని నడిపిస్తున్న డ్రైవర్ పేరు గోపాల్ సింగ్ భాటి. యాక్సిడెంట్లో చనిపోయిన వ్యక్తి పేరు నఖత్ సింగ్ భాటి. పోలీసులు యాక్సిడెంట్ కేసు అది నమోదు చేశారు. నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టారు. ఈ ఇన్వెస్టిగేషన్ చేసే క్రమంలో పోలీసులు గోపాల్ సింగ్ చూసి ఆశ్చర్యపోయారు. ఎందుకంటే గోపాల్ సింగ్ మొహంలో భయం కానీ ప్రాయశ్చిత్తం కానీ లేదు. ఇదేంటి, ఏమన్నా యాక్సిడెంట్ చేసిన తర్వాత జనరల్గా భయపడతారు, శిక్ష పడుతుందోనేమన్న భయము ప్రాయశ్చిత్తం ఉంటుంది. కానీ గోపాల్ ముఖంలో అటువంటిది ఏమీ లేదు. చాలా హ్యాపీగా, ప్రశాంతంగా, రిలాక్స్డ్గా ఉన్నాడు. ఏదో తనలో ఉన్న బరువు, బాధ్యతలు అవన్నీ తీరిపోయిన తర్వాత మనిషి ఎంత రిలాక్స్డ్గా ఉంటాడో అంత రిలాక్స్డ్గా ఉన్నాడు. దాంతో పోలీసులకు ఆశ్చర్యం వేసి ఇదే విషయాన్ని గోపాల్ సింగ్ని అడిగారు. ఏంట్రా యాక్సిడెంట్ చేశావు, రేపు నీకు శిక్ష పడుతుందన్న భయం కానీ ప్రాయశ్చిత్తం కానీ నీ మొహంలో కనిపించలేదు, అంత రిలాక్స్డ్గా ఉన్నావు ఏంట్రా అని అడిగితే దాన్ని గోపాల్ సింగ్ ఏం లేదు సార్, మామూలుగానే ఉన్నానని సమాధానం దాటవేశాడు. సరే, పోలీసులు కేసు అది నమోదు చేశారు, ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. కానీ ఎక్కడో పోలీసులకు అనుమానం ఉంది గోపాల్ ప్రవర్తన అదంతా చూసిన తర్వాత. సరే, గోపాల్ని ప్రశ్నించడం మొదలుపెట్టారు. నువ్వు ఈ వెహికల్ని ఎక్కడ కొన్నావు, ఎప్పుడు కొన్నావు, ఎలా కొన్నావు అని అడిగితే ఆ వెహికల్ని గత వారమే కొన్నాను, వారం రోజులైంది అని చెప్పాడు. ఎలా కొన్నావు అని అడిగితే నేను 8 లక్షల రూపాయలకి సెకండ్ హ్యాండ్లో కొన్నాను, 1.5 లక్షల రూపాయలు డౌన్ పేమెంట్ చేశాను, మిగతా 6.5 లక్షల రూపాయలు బ్యాంక్ నుంచి లోన్ తీసుకున్నానని చెప్పాడు. సరే, ఎక్కడ కొన్నాడో అని అక్కడికి వెళ్ళి ఆరా తీస్తే నిజమే, అక్కడికి వచ్చి సెకండ్ హ్యాండ్లో వెహికల్ కొన్నాడు అన్న సంగతి పోలీసులకు తెలిసింది. అంటే వారం రోజుల క్రితమే వెహికల్ కొన్నాడు, వారం రోజుల లోపలనే యాక్సిడెంట్ చేశాడు. ఎందుకబ్బా అని పోలీసులకి అనుమానాలు కలుగుతున్నాయి. సరే, ఇక్కడ పేర్లను పరిశీలిస్తే ఇక్కడ డ్రైవర్ పేరు గోపాల్ సింగ్ భాటి, చనిపోయిన వ్యక్తి పేరేమో నఖత్ సింగ్ భాటి.
ఇద్దరు సర్నేములు కలుస్తున్నాయి, భాటి భాటి అన్నది. సరే అని పోలీసులు మరి కొద్దిగా ఆరా తీశారు. ఆరా తీస్తే ఈ గోపాల్ సింగ్ ఊరు రాజస్థాన్లోని జైసల్మేర్ అన్న సంగతి తెలిసింది. అలాగే నఖత్ సింగ్ ఊరు ఎక్కడదా అని ఆరా తీస్తే అతను కూడా రాజస్థాన్ అని తెలిసింది. కాకపోతే జైసల్మేర్ ఊరు పక్కనే ఉన్న మరొక గ్రామం అని తెలిసింది. అంటే ఇద్దరు ఊర్లు ఒకే ప్రాంతానికి చెందినవి, పైగా సర్నేములు కూడా కలుస్తున్నాయి. దాంతో పోలీసుల అనుమానాలు మరింత బలపడుతున్నాయి. ఇక్కడ ఎలాగో గోపాల్ సింగ్ ఫోన్ పోలీసుల దగ్గర ఉంది. దాంతో గోపాల్ సింగ్ కాల్ డేటా, లొకేషన్ అంతా పరిశీలించారు. పరిశీలిస్తే గత వారం రోజుల నుంచి గోపాల్ సింగ్ లొకేషన్ నఖత్ సింగ్ ఉంటున్న ఇంటి పరిసరాల చుట్టూనే ఉండడం గమనించారు. దాంతో పోలీసులకి మరింత అనుమానం కలిగింది. కాల్మే కుచ్ దాలా హై, ఇది ప్రమాదవశాత్తు జరిగిన యాక్సిడెంట్ కాదు, సంథింగ్ రాంగ్, ఏదో చేశాడు. ఎందుకంటే ఒకవేళ హత్య చేస్తే కత్తులతో కానీ తుపాకులతో కానీ హత్య చేస్తే మాక్సిమం ఉరి శిక్ష, లేదంటే జీవితఖైదు పడుతుంది. అదే రోడ్ యాక్సిడెంట్లో చంపేస్తే బెయిల్ కూడా ఈజీగా దొరికిపోతుంది మన దేశంలో. అలాగే మహా అంటే ఒక 5-6 సంవత్సరాలు జైలు శిక్ష పడుతుంది. దాంతో పోలీసులు ఇది ఏదో సంథింగ్ రాంగ్ అని ఇంకా విచారణ మొదలుపెట్టారు. ఈ గోపాల్ సింగ్ ఏదైతే రాజస్థాన్లో ఉంటున్నాడో ఆ ఊరికి వెళ్లారు. జైసల్మేర్ అన్న ఊరికి వెళ్ళి విచారిస్తే ఈ జైసల్మేర్కి దాని పక్కన ఉన్న గ్రామానికి రెండు ఊర్లకి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే శత్రుత్వం ఉందన్న సంగతి తెలిసింది. ఆ ఊళ్ళో మనుషులు ఈ ఊళ్ళో కలవరు, ఈ ఊళ్ళో మనుషులు ఆ ఊళ్ళో కలవరు. ఈ ఊరికి చెందిన ఆడపిల్లని ఈ ఊరికి వరు, ఈ ఊరి ఆడపిల్లని ఈ ఊరికి వరు. ఇంకొక మాటలో చెప్పాలంటే ఈ ఊరి కాకి ఈ ఊరి మీద పడదు అన్న సంగతి పోలీసులు తెలిసింది. అలాగే మరికొన్ని విస్మయపరిచే విషయాలన్నీ తెలుసుకున్న పోలీసులు మళ్ళీ అహ్మదాబాద్ వచ్చి గోపాల్ సింగ్ దగ్గర తాము ఊరికెళ్ళి తెలుసుకున్న సంగతులన్నీ చెప్పడం మొదలుపెట్టారు. గోపాల్ సింగ్ అంతా విన్నాడు. వినిన తర్వాత, అవును సార్, మీరు చెప్పింది నిజమే, ఇది ప్రమాదవశాత్తు జరిగిన యాక్సిడెంట్ కాదు, నేనే కావాలని యాక్సిడెంట్ చేశాను. ఈ యాక్సిడెంట్ చెయ్యడానికి నేను 22 సంవత్సరాలు వెయిట్ చేశానని చెప్పాడు. పోలీసులు 22 సంవత్సరాలు వెయిట్ చేసావా, ఎందుకురా అని అడిగితే, 22 సంవత్సరాల క్రితం నేను చిన్నపిల్లవాడిని సార్, అప్పుడు నా వయసు 8 సంవత్సరాలు. ఆ తర్వాత నేను పెద్దవడానికి వెయిట్ చేశాను. ఈ నఖత్ సింగ్ ఎక్కడున్నాడో కనుక్కోవడానికి వెయిట్ చేశాను. ఆ తర్వాత నఖత్ సింగ్ని యాక్సిడెంట్లో చంపడానికి నాకు 22 సంవత్సరాల టైం పట్టిందని చెప్పాడు. దాంతో పోలీసులు అసలు ఈ 22 సంవత్సరాల టైం ఎందుకు పట్టింది, అసలు ఏం జరిగింది, మొత్తం కథంతా చెప్పరా అని అడిగితే అప్పుడు గోపాల్ సింగ్ జరిగిన కథంతా చెప్పాడు. 22 సంవత్సరాల క్రితం అంటే 2002, 2002వ సంవత్సరం, రాజస్థాన్లోని జైసల్మేర్ అన్న గ్రామం. ఆ గ్రామంలో హరిసింగ్ భాటి అని ఒక వ్యక్తి ఉండేవాడు. హరిసింగ్కి ధాబా హోటల్ ఉండేది, దాన్ని నడిపించుకుంటూ ఉండేవాడు. చాలా బ్రహ్మాండంగా నడుస్తూ ఉండేది. ఈ హరిసింగ్ ఉంటున్న ఊరి పక్కనే నఖత్ సింగ్ ఉండేవాడు.
ఈ ఊరికి ఆ ఊరికి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమన్నంత శత్రుత్వం తరతరాల నుంచి వాళ్ళ తాతల కాలం నుంచి వస్తూ ఉంది. ఈ రెండు గ్రామాలకు చెందిన మనుషులు ఏవైనా గొడవ జరిగితే నరుక్కునేవారు, చంపుకునేవారు, పగతో రగిలిపోతూ ఉండేవారు. అలాంటిది నకసింగ్ ఒక రోజు తన నలుగురు అన్నదమ్ములతో కలిసి ఈ ధాబాకు వచ్చాడు. ఏదో విషయం మీద ఇద్దరు గొడవ పడ్డారు. అక్కడ గొడవ పడడానికి చిన్న విషయం సరిపోతుంది. దాంతో హరిసింగ్, నకసింగ్ అన్నదమ్ములు గొడవ పడ్డారు. ఆ గొడవలో నకసింగ్ తన నలుగురు అన్నదమ్ములతో కలిసి హరిసింగ్ని ఒక ట్రక్కు వెహికల్తో యాక్సిడెంట్ చేసి చంపేశాడు. దాంతో ఊళ్ళో అగ్న కోపాలు ఇవన్నీ భగ్గుమనాయి. ఊళ్ళో వాళ్ళందరూ కోపంతో రగిలిపోయారు. పోలీస్ స్టేషన్ వెళ్ళి కంప్లైంట్ చేశారు. దాంతో పోలీసులు ఇమీడియట్ గా రంగంలోకి దిగారు. ఎందుకంటే ఆ ఊళ్ళో ఉన్న శత్రుత్వం గురించి తెలుసు. ఇలా వదిలేశామంటే ఇంకా కొట్టుకు చస్తారన్న ఉద్దేశంతో పోలీసులు ఇమీడియట్ గా నకసింగ్ ని నలుగురిని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి విచారిస్తే అది ప్రమాదవశాత్తు జరిగిన యాక్సిడెంట్ కాదు, కావాలనే హరిసింగ్ ని యాక్సిడెంట్ రూపంలో చంపేశారన్న సంగతి తెలుసుకున్న పోలీసులు ఎఫ్ఐఆర్ అది నమోదు చేశారు. ఛార్జ్షీట్ నమోదు చేసి కోర్టులో సబ్మిట్ చేశారు. కోర్టులో కేసు నడిచింది. చివరికి కోర్టు నకసింగ్కి నలుగురు అన్నదమ్ములకి 7 సంవత్సరాల జైలు శిక్ష విధించింది. 2009లో నకసింగ్ నలుగురు అన్నదమ్ములు జైలు నుంచి విడుదలై బయటకు వచ్చారు. ఆ తర్వాత తమ కుటుంబాన్ని అంతా తీసుకుని ఆ ఊరిని ఖాళీ చేసి అహ్మదాబాద్ వచ్చి ఇక్కడ స్థిరపడిపోయారు. నకసింగ్ ఒక కంపెనీలో సెక్యూరిటీ గార్డ్గా పనిచేయడం మొదలుపెట్టాడు. ఇక్కడ హరిసింగ్ ఎక్కడైతే చనిపోయాడో, నకసింగ్ ఎవరినైతే చంపేశాడో హరిసింగ్ని, హరిసింగ్ కొడుకే గోపాల్ సింగ్ భాటి. గోపాల్ సింగ్ వయస్సు అప్పుడు 8 సంవత్సరాలు. తన తండ్రి ఎలా చనిపోయాడని తన కుటుంబ సభ్యుల ద్వారా, బంధువుల ద్వారా, ఊళ్ళో ఉన్న వాళ్ళందరి ద్వారా విషయాలు మరీ అడిగి తెలుసుకున్నాడు. ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా తెలుసుకున్నాడు. తన తండ్రిని నకసింగ్ చంపేశాడు, యాక్సిడెంట్ చేసి చంపేశాడన్న సంగతి తెలుసుకున్న గోపాల్ సింగ్ పగతో కోపంతో రగిలిపోయాడు. కానీ ఏమి చేయలేడు, ఎందుకంటే చిన్నపిల్లవాడు. అప్పుడు అతని వయసు 8 సంవత్సరాలు. అందుకే పెరిగి పెద్దవడం కోసం వెయిట్ చేశాడు. అతడు పెరిగి పెద్దవుతున్న కొద్దీ అతని పగ కూడా పెద్దవుతూ వచ్చింది. ఇక్కడ నగసింగ్ జైలు నుంచి విడుదలై ఎక్కడికి వెళ్ళాడు అన్నది ఆరా తీశాడు. అహ్మదాబాద్లో ఉంటున్నాడు అన్న సంగతి తెలుసుకున్న గోపాల్ సింగ్ అహ్మదాబాద్ వచ్చాడు. ఎక్కడ ఉంటున్నాడని ఆరా తీస్తే పలానా చోట ఉంటున్నాడన్న సంగతి తెలుసుకున్నాడు. తెలుసుకున్న తర్వాత రెక్కి నిర్వహించాడు. నకసింగ్ ఎప్పుడెప్పుడు ఇంటి నుంచి బయటకు వస్తాడు, ఎప్పుడు ఇంటికి వెళ్తాడు, ఎప్పుడు ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్తాడు, ఏ ఏ రూట్లలో వెళ్తాడు, ఇదంతా రెక్కి నిర్వహించాడు. తన తండ్రిని 22 సంవత్సరాల క్రితం ఏ విధంగానైతే ట్రక్కుతో యాక్సిడెంట్ చేసి చక్రాల కింద నలిచి చంపేశారో అదే విధంగా చంపాలనుకున్నాడు. కత్తులతో కానీ తుపాకులతో కానీ చంపాలనుకోలేదు. దానికోసం సెకండ్ హ్యాండ్లో ఒక పికప్ ట్రక్ వెహికల్ 8 లక్షల రూపాయలు పెట్టి కొన్నాడు. 1.5 లక్షల రూపాయలు డౌన్ పేమెంట్ ఇచ్చాడు. మిగతా 6.5 లక్షల రూపాయలు బ్యాంక్ నుంచి లోన్ తీసుకున్నాడు. ఆ తర్వాత టైం కోసం వెయిట్ చేశాడు. ఎలాగో రెక్కి నిర్వహించాడు కాబట్టి నకసింగ్ లంచ్ టైంలో తన కంపెనీ నుంచి ఇంటికి వెళ్తాడన్న సంగతి తెలుసు. గత మంగళవారం అంటే అక్టోబర్ 1వ తారీఖు మాటు వేసి రోడ్డు పక్కన ఉన్న ఫుట్పాత్ మీద తన వెహికల్తో నిలబడ్డాడు. అప్పుడే నకసింగ్ సైకిల్ తొక్కుకుంటూ లంచ్ టైం కావడంతో కంపెనీ నుంచి ఇంటికి వెళ్తున్నాడు. వెనక నుంచి స్పీడ్గా వచ్చి నఖత్ సింగ్ని గుద్దాడు. వేగంతో గుద్దేసరికి నఖత్ సింగ్ అక్కడికక్కడే యాక్సిడెంట్లో చనిపోయాడు. ఆ తర్వాత గోపాల్ సింగ్ పారిపోదాం అనుకున్నాడు. కానీ కొద్ది దూరంలోనే పోలీసులు ఉండడంతో పోలీసులకి పట్టుబడ్డాడు. ఆ తర్వాత ఉన్న నిజమంతా బయటకు వచ్చింది. ఇప్పుడు పోలీసులు గోపాల్ సింగ్ మీద కేసు అది నమోదు చేశారు, జైలుకు పంపించారు. కానీ గోపాల్ సింగ్ కూడా తెలుసు, యాక్సిడెంట్ చేస్తే పెద్దగా శిక్ష పడదు మన దేశంలో, బెయిల్ కూడా ఈజీగా వస్తుంది, మహా అయితే 5-6 సంవత్సరాలు జైలు శిక్ష పడుతుంది, జైలు నుంచి మళ్ళీ విడుదలై బయటకు వచ్చేస్తాడు. మరి ఇక్కడితో కథ ఆగిపోతుందా అంటే చరిత్ర ఆగదు అని చెప్తుంది. ఎందుకంటే ఆ ఊళ్ళ మధ్య పగ ప్రతీకారాలు తరతరాల నుంచి వాళ్ళ తాత ముత్తాతల నుంచి వస్తూనే ఉన్నాయి, పరంపర కొనసాగుతూనే ఉంది. ఇప్పుడు ఇక్కడ నఖత్ సింగ్ అన్నవాడు రోడ్ యాక్సిడెంట్ లో చంపేశాడు గోపాల్ సింగ్. మరి నఖత్ సింగ్ వారసులు ఊరుకుంటారా? గోపాల్ సింగ్ కూడా చంపాలని వెయిట్ చేస్తూ ఉంటారు కదా. మరి వాళ్ళు ఏం చేస్తారు? గోపాల్ సింగ్ భవిష్యత్తు ఏ విధంగా ఉంటుందన్నది కాలమే సమాధానం చెప్పాలి. ఈ పగ ప్రతీకారాలు ఎక్కడి దాకా వెళ్తాయి, ఎప్పుడు ఆగిపోతాయన్న సంగతి కాలమే సమాధానం చెప్పాలి. సినిమాలో అయితే లాస్ట్లో హ్యాపీ ఎండింగ్ పడుతుంది. 22 గ్రామాల మధ్య శత్రుత్వం ఉన్నా కూడా చివరిలో వాళ్ళందరూ కత్తులు తుపాకులన్నీ కింద పడేసి ఒకరినొకరు కౌగిలించుకుని హ్యాపీ ఎండింగ్ ఉంటుంది. కానీ రియల్ లైఫ్లో అలాంటివి ఉంటుందా? కాలమే సమాధానం చెప్పాలి. ఈ కథ మీద మీ అభిప్రాయాలను కూడా తెలియజేయండి. మరో నిజమైన కథతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ Harshavardhan.